ఓం సాయిరామ్ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to back Saibaba Andarivadu channel. Channel ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలండి. అలాగే ప్రతి ఒక్కరికి ఎప్పుడు కూడా మన బాబా గారి ఆశీర్వాదం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. చాలామంది కామెంట్ చేస్తున్నారు కదండి, మీకున్న ప్రాబ్లమ్స్ అన్నీ కూడా తీరిపోవాలి అని చెప్పి. నేను ప్రతి ఒక్కటి కూడా చూస్తున్నానండి. అలాగే మీ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా తొలగిపోవాలని నేను కూడా బాబాని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నానండి. అలాగే ఈరోజు ఆంజనేయ స్వామి అనుగ్రహం కూడా మీకు తోడుగా ఉండాలని, ఆయన అనుగ్రహంతో మీకున్న ఇబ్బందులు కూడా తొలగిపోవాలని నేను ఆ ఆంజనేయ స్వామిని కూడా మనస్ఫూర్తిగా వేడుకుంటున్నానండి. అలాగే ఈరోజు వచ్చేసి మన బాబా గారు మనకి అందిస్తున్న సందేశం ఏమిటో ఇప్పుడు చూద్దామండి. బిడ్డ, రేపు నీ జీవితంలో ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకో తల్లి. ఇక్కడ కనిపిస్తున్న వాటిలో ఒక అంకె అనేది తాకు. రేపు నీ జీవితంలో మంచి చెడుల గురించి చెప్తాను విను తల్లి. నేను చెప్పేది ప్రతిది కూడా చాలా శ్రద్ధగా విను తల్లి. ఎందుకంటే కష్టం వచ్చేటప్పుడు నీకు నేను ముందుగానే తెలియచేస్తున్నాను కదా. ఆ కష్టం నీ దాకా రాకుండా ఉండాలి అంటే నేను చెప్పినట్టుగా చేసావంటే ఆ కష్టం నీ దాకా రాదు తల్లి. అలాగే మంచి అవకాశం వచ్చేటప్పుడు నీకు నేను ముందుగానే చెప్తానమ్మా. ఆ అవకాశం నీ చేతులారా నువ్వు వదులుకోకుండా ఉండడం కోసం నేను చెప్పేది ప్రశాంతంగా శ్రద్ధగా వినమని చెప్తున్నాను తల్లి. నేను చెప్పేది నువ్వు పూర్తిగా విన్నావంటే నీకు వచ్చిన అదృష్టం నువ్వు చేతులారా పోగొట్టుకునేది ఉండదు. అలాగే కష్టం నీ దాకా రాకుండా కూడా ఉంటుంది తల్లి. ఇక్కడ కనిపిస్తున్న వాటిల్లో ఒక అంకె అయితే నన్ను తలుచుకొని తాకమ్మా. ఫ్రెండ్స్ విన్నారు కదండి, మన బాబా గారు చెప్పినట్టుగా రేపు మన జీవితంలో ఎలా ఉండబోతుందో ఆయన మనకి ముందుగానే తెలియజేస్తాను అని చెప్తున్నారు కదా ఫ్రెండ్స్. మరి ఇక్కడ కనిపిస్తున్న వాటిలో ఒక అంకె అనేది ఎంచుకోండి. మీరు ఎంచుకున్న అంకెకు బాబా గారు ఇస్తున్న సమాధానం ఏమిటో ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్. చూసే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. అదేంటంటే ఎప్పట్లాగే మన బాబా గారు నాకు చెప్పినట్టుగానే ప్రతి గురువారం కూడా ఈ సాయి అన్నదానం చేస్తున్నానండి. ఈ అన్నదానానికి మీరు కూడా తోడుగా ఉండి మీకు తోచినంత వరకు సహాయం చేయాలి అనుకున్నవారు ఇక్కడ కనిపిస్తున్న ఈ నంబర్కి ఫోన్పే, గూగుల్ పే ద్వారా మీకు తోచినంత వరకు సహాయం చేయగలరు. ఓకే ఫ్రెండ్స్, మనం వీడియో అయితే స్టార్ట్ చేద్దామండి. ఇక్కడ ఎంచుకున్న నంబరు మీరు ఎంచుకునే ఉంటారు కదండి ఒక నంబర్ అనేది. ముందుగా అయితే తొమ్మిదో నంబరు ఎంచుకున్న వారికి బాబా గారు ఇస్తున్న సమాధానం ఏమిటో ఇప్పుడు చూద్దామండి. బిడ్డ, రేపు నువ్వు పొద్దున్న లేచేటప్పటికి నువ్వు ఆశ్చర్యపోయే ఒక విషయం అయితే జరగబోతుంది. ఇది కళ నిజమా, నా జీవితంలో ఈ విధంగా జరుగుతుందని నేను అస్సలు అనుకోలేదు బాబా అని ఆనందపడతావు బిడ్డ.
అది ఎంత మంచి శుభవార్త అంటే కనుక, నువ్వు ఇప్పటి వరకు పడ్డ శ్రమ అంతా కూడా వృధా అయిపోయిందని అనుకుంటున్నావు కదా బిడ్డ. శ్రమ ఏమాత్రం కూడా వృధా అవ్వలేదు అని రేపు ఉదయం కల్లా నీకు తెలుస్తుంది. అలాగే ఒకరికి నువ్వు మాట ఇచ్చావు కదా బిడ్డ, ఒకరికి సహాయం చేస్తాను అని, వారు నీ సహాయం కోసం వేచి చూస్తున్నారు బిడ్డ. నీకు వీలైనంత వరకు కూడా వాళ్ళకి సహాయం చెయ్యు. నువ్వు ఇప్పుడు వాళ్ళకి సహాయం చేయడం ద్వారాగా ముందు ముందు భవిష్యత్తులో నీకు రాబోయే కష్టం తొలగిపోవచ్చు బిడ్డ. నువ్వు చేసే సహాయం బట్టి రాబోయే కాలంలో నీకు రావాల్సిన కష్టం ఏదైతే ఉందో అది నీ దాకా రాకుండా ఉంటుంది. ఆ కష్టం రాకుండా ఉండడం కోసం నీకు ఇదొక మంచి అవకాశం బిడ్డ. నువ్వు సహాయం చేస్తానని వాళ్ళకి మాట ఇచ్చావు కదా, వెంటనే వాళ్ళకి సహాయం చెయ్యు. వాళ్ళలో నన్ను చూడు తల్లి. బయట వాళ్ళతోని మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడు బిడ్డ. ఎందుకంటే ఒక్కొక్కసారి నువ్వు మంచిగా మాట్లాడినా సరే అది నీకు చెడు మార్గం కిందే వారు నీ పైన వేలెత్తి చూపిస్తారు బిడ్డ. నువ్వెంత మంచిగా మాట్లాడినా సరే నీలో తప్పు ఉంది, నువ్వు మాట్లాడేది తప్పు అని వేలెత్తి నీపైనే చూపిస్తారు. దానివల్ల ముందు ముందు చిన్ని చికాకులు అంటూ వస్తాయి బిడ్డ. అవి రాకుండా ఉండాలంటే ఎదుటి వాళ్ళతోని వాళ్ళ తప్పు ఒప్పులు తెలుసుకోకుండా గమ్మున మాట అనేది జారతీయకు తల్లి. ఫ్రెండ్స్, తొమ్మిదో నంబర్ తాకిన వారికి బాబా గారు ఇచ్చిన సమాధానం విన్నారు కదండి. మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులకి కూడా షేర్ చేయండి. ఇప్పుడైతే ఇప్పుడు పన్నెండో నంబర్ తాకిన వారికి బాబా గారు ఇస్తున్న సమాధానం ఏమిటో ఇప్పుడు చూద్దామండి. బిడ్డ, అనుకున్న పని అవలేదని నిరాశ చెందకు బిడ్డ. ఏ రోజుకైనా తప్పకుండా జరుగుతుంది అనే ఆశతోనే ముందడుగు వేసి నీ ప్రయత్నం నువ్వు చేస్తున్నావు కదా. కానీ ఈ మధ్యన ఎందుకు ఆశ అనేది వదులుకుంటున్నావు బిడ్డ? ఈరోజు నీకు నేను మాట ఇస్తున్నాను కదా బిడ్డ, నువ్వు కోరుకున్నది తప్పకుండా జరుగుతుంది. నీ ప్రయత్నం నువ్వు చెయ్యు. నువ్వు కోరుకున్న దాంట్లో ఎటువంటి స్వార్థం లేదు బిడ్డ. కాబట్టి నువ్వు కోరిన కోరిక తప్పకుండా నెరవేరుతుందమ్మా. నీకు నేను మాట ఇస్తున్నాను, ప్రశాంతంగా ఉండు. జరగదు అన్న ఆలోచన ఏదైతే ఉందో దాన్ని విడిచిపెట్టు. నిన్ను అవమానించిన ప్రతి ఒక్కరికి కూడా సమాధానం చెప్పే టైము అతి తొందరలోనే ఉంది బిడ్డ. నీ మీద నమ్మకం అనేది నువ్వు కోల్పోకు. ఇప్పుడు నీ టైం బాగోలేదు అని నువ్వు అనుకుంటున్నావు కదా, ఆ టైంలో కాస్తంత ఓర్పు సహనంతో నిదానంగా ఉండు. బాగోలేను బాగోలేదు టైము అనుకునే సమయంలో ఎవరి జోలుకు కూడా వెళ్ళకూడదు తల్లి. ఎందుకంటే బాలేదు అనుకునే సమయంలో నువ్వు మంచిగా వాళ్ళకి చెప్పిన ఆ చెడే నీకు ఎదురవుతుంది బిడ్డ. నువ్వు ఎంత మంచి పని చేసినా సరే అది ఒక ఎదుటి వాళ్ళకి చెడు పని కిందే అది అర్థం చేసుకుంటారు. అంతేకాదు, నిన్ను నీ వాళ్ళ దగ్గర చెడుగా చూపించడం అని చాలా కొంతమంది చూస్తున్నారు. అది వాళ్ళకి అవకాశం అనేది ఇవ్వకు బిడ్డ.
నువ్వు పొరపాటున ఒక మాట జారేసావంటే ఆ ఒక్క మాటకి పది మాటలు వెళ్ళి నువ్వు అనుకున్న వాళ్ళ దగ్గర నీ గురించి చెడుగా చెప్పడం జరుగుతుంది. దానివల్ల నువ్వు చాలా ఇబ్బంది పడతావు బిడ్డ. ఇప్పటికీ చాలా ఇబ్బందులు పడుతున్నావు, ఎంతగానో నలిగిపోతున్నావు. ఇప్పటికే మీ కుటుంబం మధ్య కొన్ని కొన్ని చికాకులతో ఎంతగానో ఇబ్బంది పడుతున్నావు. ఇంకా ఇంకా అటువంటి సమస్యలు తెచ్చుకోకుండా ఉండడం కోసం నీకు నేను ముందుగానే జాగ్రత్త అనేది తెలియజేస్తున్నాను తల్లి. నేను చెప్పింది జాగ్రత్తగా వినమ్మా, ఏది కూడా విడిచిపెట్టకు తల్లి. నేను చెప్పిన ప్రతి మాట కూడా గుర్తుపెట్టుకో. ఫ్రెండ్స్, ఈ వీడియో చూసారు కదండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. ఈ వీడియో చివరి దాకా చూసినందుకు మీకు ధన్యవాదాలు. మళ్ళీ వీడియోలో మన సాయి సందేశంతో కలుసుకుందాం. ఓం.